ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న station Ghanpur MLA Kadiyam Srihari అనర్హత పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. విచారణకు హాజరు కావాలని స్పీకర్ నోటీసులు ఇచ్చారు. ఉదయం 10 గంటలకు ఆయన స్పీకర్ ఎదుట హాజరు కానున్నారు. ఎమ్మెల్యే kp vivekanand goud న్యాయవాదులకు నోటీసులు ఇచ్చారు. కేపీ వాదనలు స్పీకర్ నమోదు చేయనున్నారు. స్పీకర్ తీర్పును పెండింగ్లో పెడతారా, వెంటనే ప్రకటిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే పార్టీ ఫిరాయింపులు ఎదుర్కొంటున్న 10 మంది ఎమ్మెల్యేలు 9 మందిని స్పీకర్ విచారించారు. 8 మందికి స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చారు. పార్టీ మారినట్లు ఆధారాలు ఏమీ లేవన్నారు. బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నట్లు తీర్పు వెలువరించారు. దానం నాగేందర్ను గత 30న విచారించిన speaker BJP MLA Eleti Maheshwar Reddy municipal ఎన్నికల్లో గడువు కోరడంతో ఈ నెల 18న విచారణ చేపట్టి స్పీకర్ తుది తీర్పును వెల్లడించారు. అయితే స్పీకర్ నిర్ణయం సర్వత్రా ఆసక్తిని కలిగిస్తుంది. ఇక పార్టీ ఫిరాయింపులు ఎదుర్కొంటున్న station Ghanpur MLA Kadiyam Srihari అనర్హత పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. విచారణకు హాజరు కావాలని స్పీకర్ నోటీసులు ఇచ్చారు. ఉదయం 11 గంటలకు ఆయన స్పీకర్ ఎదుట హాజరు కానున్నారు. ఎమ్మెల్యే kp vivekanand goud న్యాయవాదులకు నోటీసులు ఇచ్చారు. కేపీ వాదనలు స్పీకర్ నమోదు చేయనున్నారు. స్పీకర్ తీర్పును పెండింగ్లో పెడతారా, వెంటనే ప్రకటిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే పార్టీ ఫిరాయింపులు ఎదుర్కొంటున్న 10 మంది ఎమ్మెల్యేలు 9 మందిని స్పీకర్ విచారించారు. 8 మందికి స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చారు. పార్టీ మారినట్లు ఆధారాలు ఏమీ లేవన్నారు. బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నట్లు తీర్పు వెలువరించారు. దానం నాగేందర్ను గత నెల 30న విచారించిన speaker BJP MLA Eleti Maheshwar Reddy municipal ఎన్నికల్లో గడువు కోరడంతో ఈ నెల 18న విచారణ చేపట్టి స్పీకర్ తుది తీర్పును వెల్లడించనున్నారు. అయితే స్పీకర్ నిర్ణయం సర్వత్రా ఆసక్తిని కలిగిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.